మా వీడియో మీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. మా మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీ అందరికీ హ్యాపీ దీపావళి.
Ram Charan అభిమానులకు శుభవార్త, సుకుమార్ దర్శకత్వంలో ఆయన చేయబోయే సినిమా షూటింగ్ పై కీలక అప్డేట్ వచ్చింది. మైత్రి మూవీస్ నిర్మాత నవీన్ తెలిపిన వివరాల ప్రకారం, ఈ సినిమా త్వరలో ప్రారంభం కానుంది. అయితే, దీంతో పుష్ప మూడు మరింత ఆలస్యం కానుంది. Mega power star Ram Charan Tej ఇటీవల Game Changer సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. అయితే ఈ సినిమా పెద్ద ఎత్తున ప్రేక్షకులను, అభిమానులను నిరాశకు గురిచేసిన సంగతి తెలిసిందే. ఇక ఈ సినిమా తర్వాత Ram Charan బుచ్చిబాబు సాన దర్శకత్వంలో పెద్ది సినిమాకు కమిట్ అయ్యారు. ఈ సినిమా నుంచి ఇప్పటివరకు విడుదల చేసిన అప్డేట్స్ సినిమాపై మంచి అంచనాలను పెంచేశాయి. ఇకపోతే ఈ సినిమా వచ్చే ఏడాది మార్చి ఇరవై ఏడో తేదీ పాన్ ఇండియా స్థాయిలో ప్రేక్షకుల ముందుకు తీసుకురావడానికి మైత్రి మూవీ నిర్మాతలు సిద్ధమవుతున్నారు. ఇక ఈ సినిమా షూటింగ్ పనులు కూడా శరవేగంగా జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా తర్వాత Ram Charan తన తదుపరి సినిమాని సుకుమార్ డైరెక్షన్లో చేయబోతున్నట్లు ఇదివరకే అధికారకంగా ప్రకటించారు. అయితే తాజాగా ఈ సినిమా షూటింగ్ గురించి మైత్రి మూవీ నిర్మాతలలో ఒకరైన నవీన్ మాట్లాడుతూ ఒక బిగ్ అప్డేట్ తెలియచేశారు. ప్రదీప్ రంగనాథన్ హీరోగా నటించిన డ్యూడ్ సినిమా మంచి సక్సెస్ కావడంతో చిత్ర బృందం డ్యూడ్ బ్లాస్ట్ ఈవెంట్ అంటూ ఓ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా మైత్రి మూవీ నిర్మాత నవీన్ సుకుమార్ Ram Charan సినిమా గురించి ప్రశ్నలు ఎదురయ్యాయి. ఈ సందర్భంగా నవీన్ మాట్లాడుతూ సుకుమార్ ప్రస్తుతం Ram Charan సినిమా పనులలో బిజీగా ఉన్నారని తెలిపారు. Ram Charan పెద్ది సినిమా షూటింగ్ పూర్తి కాగానే సుకుమార్ సినిమా పనులు ప్రారంభం అవుతాయని వెల్లడించారు. ఈ సినిమా వచ్చే ఏడాది ఏప్రిల్ లేదా మే నెల నుంచి రెగ్యులర్ షూటింగ్ పనులు ప్రారంభం కాబోతున్నాయని తెలియజేశారు. ఇక ఈ సినిమా షూటింగ్ పూర్తి అయిన తరువాతనే సుకుమార్ పుష్ప మూడు సినిమా పనులను మొదలు పెడతారు అంటూ ఈయన తెలియజేయడంతో చరణ్ అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అయితే పుష్ప మూడు చూడాలి అంటే బన్నీ ఫాన్స్ మరికొద్ది రోజులు ఎదురు చూడాల్సిందేనని స్పష్టం అవుతుంది. Rangastalam సినిమాకు సీక్వెలా? ఇక సుకుమార్ Ram Charan కాంబినేషన్లో రాబోతున్న ఈ సినిమా Rangastalam సినిమాకు సీక్వెల్ సినిమాగా రాబోతోందంటూ వార్తలు వస్తున్నాయి. మరి ఈ విషయంలో ఎంతవరకు నిజం ఉందనేది తెలియాలి అంటే సుకుమార్ స్పందించాల్సి ఉంది. ఇక ఈ సినిమాలో సమంత నటించబోతుందని వార్తలు కూడా చక్కర్లు కొడుతున్న సంగతి తెలిసిందే. సుకుమార్ చివరిగా పుష్ప రెండు సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చి ఎంతో అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకున్నారు. ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలో ఏకంగా పద్దెనిమిది వందలు కోట్లకు పైగా కలెక్షన్లను రాబట్టి సంచలనాలను సృష్టించింది. ఈ క్రమంలోనే సుకుమార్ Ram Charan సినిమాపై కూడా భారీ స్థాయిలో అంచనాలు నెలకొన్నాయి. మొత్తం మీద Ram Charan, సుకుమార్ కాంబో ప్రాజెక్ట్పై స్పష్టత రావడంతో చరణ్ అభిమానులు సంతోషంగా ఉన్నారు. పుష్ప మూడు కోసం బన్నీ ఫ్యాన్స్ వేచి చూడక తప్పదు. ఈ ప్రాజెక్ట్పై మరిన్ని వివరాలు త్వరలో వెలువడనున్నాయి.